Samalochanaku స్వాగతం. ఈరోజు ప్రతి వారు కూడా కోరుకునేది ఏంటంటే స్వతంత్రం. స్వతంత్రంగా జీవించటం, స్వతంత్రంగా ఆలోచించటం, మనకు నచ్చిన విధంగా మనం ఉండడం, ఇలా ప్రతిదీ కూడా మనము ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా స్వతంత్రంగా తీసుకోవటం, ఇలాంటివన్నీ కావాలని కోరుకుంటాం. అయితే మన కోరికలు ఉండొచ్చు, కానీ మనకు అర్హత ఉందా అది మనం ఆలోచించుకోవాలి. అంటే ఇప్పుడు మీ మట్టుకు మీరు నేను స్వతంత్రంగా ఆలోచించేటువంటి వయసు నాకు వచ్చింది కాబట్టి నాకు సంబంధించిన నిర్ణయాలన్నీ నేనే తీసుకుంటాను అనుకోవచ్చు. వాళ్ళు స్టూడెంట్స్ కావచ్చు, ఉద్యోగస్తులు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కరెక్టే, మీరు మనుషులు కాబట్టి మనిషి స్వతంత్రాన్ని కోరుకోవటం చాలా సహజమైనటువంటి లక్షణం కాబట్టి కోరుకుంటారు. కానీ స్వతంత్రం కావాలి అనుకున్నప్పుడు దాంతోపాటు వచ్చేటువంటి కొన్ని బాధ్యతలు మనకి ఉన్నాయా లేవా అది ఆలోచించుకోవాలి. ఇప్పుడు మీరు ఇండిపెండెంట్గా ఉందాం అనుకుంటున్నారు, ఎస్ ఫైన్, ఉండండి. మీ పనులు మీరు చేసుకుంటున్నారా ఇండిపెండెంట్గా? ఇది ముఖ్యమైన ప్రశ్న. ఇప్పుడు ఎవరైతే ఇండిపెండెన్స్ కోరుకుంటున్నారో, నేను ఇండిపెండెంట్గా ఉండాలనే అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ఎవరు అనుకుంటున్నారో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారా? వాళ్ళ బట్టలు వాళ్ళు ఉతుక్కుంటున్నారా? వాళ్ళ బట్టలు వాళ్ళు ఆరేసుకుంటున్నారా? వాళ్ళకి కావాల్సిన ఫుడ్, దానికి సంబంధించిన పనులు వాళ్ళు చేసుకుంటున్నారా? వీళ్ళందరూ ఎవరైతే విద్యార్థి దశలో స్వతంత్రం గురించి తెగ ఆలోచించేస్తున్నారో వీళ్ళందరూ వాళ్ళ బట్టలు కూడా వాళ్ళు ఆరేసుకోవట్లేదు, గుర్తుపెట్టుకోండి. ఐదర్ లాండ్రీకి వెయ్యాలి, లేదా హోటల్కి వెళ్ళి తినేసేయాలి, ఏమన్నా కావాలంటే కొనేసుకొని తెచ్చుకోవడమే తప్పితే ఎవ్వరు కూడా వాళ్ళ పనులు వాళ్ళు చిన్న చిన్న పనులు వాళ్ళు చేసుకోవట్లేదు. వాళ్ళ షూ వాళ్ళు పాలిష్ చేసుకోరు, వాళ్ళ బట్టలు వాళ్ళు ఆరేసుకోరు, ఆరిన బట్టలు వాళ్ళు ఇంట్లోకి తెచ్చుకోరు. అసలు వాళ్ళకి ఇవన్నీ ఏమీ తెలియవు. కంచంలో పెట్టిన ఫుడ్ కూడా నచ్చితే తింటారు, లేకపోతే తోసేసి వెళ్తారు. ఈ విధంగా ఇర్రెస్పాన్సిబుల్గా ఉన్నవాళ్ళు స్వతంత్రం కోరుకోవటం ఎంతవరకు సబబు? మీరు స్వతంత్రంగా ఉండాలనుకుంటే అన్నిట్లో స్వతంత్రంగా ఉండండి. మీ పనులన్నీ మీరు చేసుకోండి, నీట్గా మీ పక్కలు మీరు సర్దుకోండి, మీ బట్టలు మీరు సర్దుకోండి, మీ పనులు మీరు చేసుకోండి. ఇంకా వీలైతే ఇంట్లో గనక ఉంటూ ఉంటూ కాలేజీలకు వెళ్ళే పిల్లలైతే ఇంట్లో మీరున్న టైంలో అంతో ఇంతో కాస్త హెల్ప్ఫుల్గా ఉండండి. ఇప్పుడు మిగతా టైం మీరు హెల్ప్ చేయకపోయినా ఇంట్లో ఉన్న టైంలో చేయండి. అమ్మ ఏమైనా తెచ్చిపెట్టాలా, లేకపోతే అమ్మ ఏమైనా కట్ చేసి ఇవ్వాలా, అమ్మ ఇంకేమన్నా చెయ్యాలా, ఒక్కళ్ళన్నా అడుగుతున్నారా అండి? ఏం అడగరు. అన్నీ they take it as granted. మరి గ్రాంటెడ్గా అవన్నీ తీసుకుంటున్నప్పుడు మీ గురించి వాళ్ళు తీసుకునే నిర్ణయాలను కూడా మీరు గ్రాంటెడ్గా తీసుకోండి. అది తీసుకోరు. ఆ ఒక్కటి అడగలాగా ఇదంతా నాకు సంబంధించింది, నా ఇష్టం, నా స్వతంత్రం అని అంటారు. అది కాదు. మీరు అన్నింట్లో ఇండిపెండెంట్గా ఉండటం నేర్చుకోవాలి. మీ పేరెంట్స్కి మీ మీద నమ్మకం ఏర్పడాలి, వీళ్ళు స్వతంత్రంగా జీవించగలరు అని. మరి ఆ విధంగా ఆ దిశగా మీరు ఏమన్నా చేస్తున్నారా? అది పక్కన పెట్టండి. వీటన్నిటికంటే ఇంకొక విషయం ఏంటంటే, ఇండిపెండెంట్ థాట్స్ ఉండటంలో తప్పు లేదు, కానీ దాని వైపుగా మీరు కొన్ని కసరత్తులు చేయాలి. మీరు లైఫ్ చదవండి ముందు.
మీరు చిన్న చిన్న నారో ఐడియాస్ నుంచి బయటపడండి. అతి చిన్న వాటికి కోపం తెచ్చుకోవటం, ఈర్ష్య పడటం, లేదా నోటికి ఎలా వస్తే అలా మాట్లాడటం, ఇలాంటి అలవాట్లు మీకుంటే అవి మానుకోండి. ఈ సభ్య సమాజంలో మనము రిఫైన్డ్గా ఎలా బతకాలి, రిఫైన్డ్గా మీకు నచ్చని విషయాన్నైనా ఎంత రిఫైన్డ్గా మీరు చెప్పచ్చు, ఇలాంటివన్నీ కూడా మీరు నేర్చుకోవాలి. ఇవేమీ లేకుండా ఊరికే ఇండిపెండెన్స్ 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 అంటే ఎలా? కాబట్టి ఇండిపెండెన్స్ కావాలి, స్వేచ్ఛగా ఉండాలి, స్వతంత్రం కావాలి అనుకున్న వాళ్ళందరూ కూడా వాళ్ళ పనులు వాళ్ళు ఇతరుల మీద ఆధారపడకుండా చేసుకోవటం ఫస్ట్ నేర్చుకుని వాళ్ళ జీవితాన్ని చక్కగా డిసిప్లిన్డ్గా మలుచుకోండి. వేల్టికి లేవడం, వేల్టికి తినటం, పద్ధతిగా మాట్లాడటం, ఇలాంటివన్నీ అలవర్చుకోండి. ఒకవేళ మీకు లేకపోతే కాన్షియస్గా డెవలప్ చేసుకోండి. ఎందుకంటే భావి జీవితంలో అవన్నీ చాలా ముఖ్యం. ఈ ఇండిపెండెన్స్ అనేటువంటి థాట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు జీవితకాలం ఉంటాయి. విషయం చెప్తున్నా, పేరెంట్స్ దగ్గర ఉన్నప్పుడు వాళ్ళు ప్రతిదీ డిక్టేట్ చేస్తున్నారని అనుకుంటాం. అక్కడ కూడా స్వతంత్రం కావాలని యాజిటేట్ అయిపోతాం. పెళ్ళిళ్ళైన తర్వాత ఏమవుతుంది, ఒకళ్ళ కోసం ఒకళ్ళు కొన్ని కాంప్రమైజెస్ అవ్వాల్సి వస్తుంది. అలాంటప్పుడు కూడా చాలా యాజిటేట్ అవుతాం లోపల. కొందరు బయటపడతారు, కొందరు పడరు. ఏదైనా కూడా ఎందుకు యాజిటేట్ అవుతారు? కొన్ని కొన్ని కాంప్రమైజ్ అవ్వాలి కాబట్టి. పెళ్ళంటేనే కాంప్రమైజ్. ఆ విషయం అర్థం కాక నా ఇండిపెండెన్స్కి చాలా చేటుగా ఉంది పార్ట్నరు అని అనుకుంటున్నారనుకోండి, అదొక పెద్ద తప్పు. అక్కడ మన మీ చిన్నప్పుడు కానీ అక్కడ మీ పేరెంట్స్ కూడా చాలా సాక్రిఫైసెస్ చేశారు మీ గురించి. అది ఎందుకు చేయాలి అసలు? ఎందుకు చేశారంటే మీ మీద ఉన్న ప్రేమతో, అలాగే మీ స్పౌస్ మీద ఉన్న ప్రేమతో. సెల్ఫిష్గా ఆలోచించకండి. స్పౌస్ మీద ఉన్నటువంటి ప్రేమతో కొన్ని కొన్ని మీరు అడ్జస్ట్మెంట్స్ చేసుకోండి, కొన్ని సహాయాలు, ఇద్దరు ఒకరికొకరు హెల్ప్ఫుల్గా ఉండండి. ఇద్దరికి కూడా ఇండిపెండెంట్గా ఉండాలి చాలా విషయాల్లో అనిపిస్తుంది కదా, ఎవరి స్పేస్ వాళ్ళకి ఇస్తూ చాలా హ్యాపీగా కూడా మీరు ఉండొచ్చు. కాబట్టి ఇండిపెండెన్స్ అనేది ఎప్పుడు కూడా వన్ సైడెడ్ కాదు. ఇంకా పెద్ద వయసు వచ్చిన తర్వాత కూడా ఒక్కొక్కసారి మనం అడ్జస్ట్ అయ్యి ఉండవలసిన పరిస్థితులు వస్తాయి. మనకి వేళటికి పని అమ్మాయి రాకపోయినా టెన్షనే, ఎందుకంటే చేసుకోలేం కదా మన పని ఏజ్ అయిపోయాక. రాకపోయినా ఇదే, లేకపోతే వెళ్ళి ఏ కూతుళ్ళ దగ్గర కొడుకుల దగ్గర ఉండటానికి ఇష్టం ఉండదు. ఎందుకంటే ఇక్కడ కూడా ఇండిపెండెన్సే, ఇండిపెండెంట్గా నేను ఉన్న చోటే ఉండాలనుకుంటారు పెద్దవాళ్ళు. వాళ్ళు ఎప్పుడూ అలవాటైనటువంటి వాళ్ళ ఇంట్లోనే వాళ్ళు ఉండాలనుకుంటారు. అలా అనుకున్నప్పుడు ఏమవుతుంది, స్వతహా వాళ్ళు మొదటి నుంచి చేసుకున్నట్టు వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. కానీ ఒక్కొక్క స్టేజ్ ఎలాంటిది వస్తుందంటే పని మనిషి రాకపోతే కూడా వాళ్ళకి టెన్షన్, ఎందుకంటే వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, కొన్ని చేసుకోలేరు, తోముకోలేరు, ఊడ్చుకోలేరు, ఇలాంటి పనులు ఉంటాయి. కాబట్టి ప్రతిదీ టెన్షన్ పడద్దు, ఇండిపెండెంట్గా ఉండండి. కానీ ఎప్పుడైతే ఇండిపెండెంట్గా ఉందాం అనుకుంటున్నారో కొంచెం స్ట్రాంగ్గా ఉండండి. పెద్ద వయసు వచ్చిన వాళ్ళు ముఖ్యంగా కొంచెం స్ట్రాంగ్గా ఉండండి, ఊరికే డీలా పడిపోకండి. ఓ రోజు పని అమ్మాయి రాకపోతే టెన్షన్, ఈ టెన్షన్ ఒక్క పెద్దవాళ్ళకే కాదండి, యంగ్స్టర్స్కి కూడా ఉంది. ఒక్కరోజు పని అమ్మాయి రాకపోతే ఒకటే ప్యానిక్ అయిపోతారు, పని అమ్మాయి రాలే ఏమైంది, మీకు ధైర్యం ఉండాలి. ఒక రోజు రాకపోతే మనం తోముకోలేమా, మనం చేసుకోలేమా అన్న ధైర్యం ఉండాలి. మన పనులు మనం ఇదే చెప్తున్నాను నేను, ఇండిపెండెన్స్ కావాలనుకున్న వాళ్ళు ముందు వాళ్ళు ఏం చెయ్యాలంటే వాళ్ళు ఇతరుల మీద డిపెండ్ అవ్వడాన్ని కొంచెం తగ్గించుకోండి.
ఒకవేళ వాళ్ళు ఏ కారణం చేతన రాకపోతే ఆ పనులు మీరు చేసుకునేలా ఉండాలి. అది చిన్నప్పుడు కావచ్చు, పెద్దప్పుడు కావచ్చు, వృద్ధులైనా కావచ్చు. కాబట్టి ప్రతి విషయంలోనూ పైగా డిపెండెన్స్ అనేది, సైకలాజికల్ డిపెండెన్స్ అస్సలు ఉండకూడదండి. మీరు ఎప్పుడైతే ఇండిపెండెంట్గా ఉందాం అనుకున్నారో సైకలాజికల్ డిపెండెన్స్ ఉంటే ఎదుటి వాళ్ళ యొక్క చేష్టల్ని బట్టి మన ఎమోషన్స్ మారిపోతూ ఉంటాయి. యాక్షన్ రియాక్షన్ ఆ విధంగా ఉండకూడదు. మనకి ఎదుటి వాళ్ళ రిఫ్లెక్స్ మనం కాకూడదు. కాబట్టి మనం ఇండిపెండెంట్గానే ఆలోచించాలి, ధైర్యంగా ఉండాలి, స్ట్రాంగ్ ఉండాలి. అప్పుడే కరెక్ట్ ఇండిపెండెన్స్ మనం ఎంజాయ్ చేస్తాం. ఆ independence not at the cost of others. ఎట్లా మీ స్పౌస్ ఇండిపెండెన్స్ లాగేసుకొని మీరు ఇండిపెండెన్స్ ఉండటం కాదు, ఇద్దరు కూడా ఇండిపెండెంట్గా ఉండాలి కొన్ని విషయాల్లో. ఆ విషయాలు మీరు బాగా అర్థం చేసుకుని అడ్జస్టబుల్గా ఉంటే లైఫ్లో చాలా హ్యాపీగా ఉంటుంది. పేరెంట్స్తోనూ చాలా కంజీనియల్ రిలేషన్స్ ఉంటాయి, అలాగే భార్యతో భర్తతో కూడా కంజీనియల్ రిలేషన్స్ ఉంటాయి, వృద్ధులైన తర్వాత మన పిల్లలతో, మన ఇరుగు పొరుగుతో. కాబట్టి ఇవన్నీ ఉండాలంటే మన మైండ్ సెట్స్ కొంచెం మార్చుకోవాలి, స్ట్రాంగ్గా ఉండాలి, ఒకరి మీద డిపెండ్ అవ్వకుండా ఉండి మన పనులు మనం చేసుకునే ఇది ఉండాలి మనకి. అప్పుడే మనకి ఇండిపెండెన్స్ కోరుకోవచ్చు. Bye for now. Please do subscribe my channel. Bye.